హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Khafi Talks. నేను మీ కాజు. ఈరోజు మన కంటెంట్ ఏంటంటే నిన్న జరిగిన ఎపిసోడ్ గురించి, biggboss ఎపిసోడ్ గురించి. ఈ ఈ ఎపిసోడ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఆ, చాలా టాస్క్స్ ఒకటే రోజు వచ్చేసినాయి అన్నమాట. సో ఈ ఎపిసోడ్లో మెయిన్ కంటెంట్ ఏంటంటే ఇన్ఫినిటీ మనీ అన్నమాట. అంటే మన biggboss వాళ్ళ టీంలో అంటే విన్నర్ ప్రైజ్ ఇంకా ఎంత ఏమి అని చెప్పలేదు కదా. విన్నర్ ప్రైజ్ గెలుచుకోవడానికి మన క్లాన్స్ మనీని ఎలా సంపాదించాలి, ఏ మనీని సంపాదించుకోవడానికి ఈ టాస్క్ టాస్క్స్ ఇచ్చారనమాట. సో ఫస్ట్ టాస్క్ వచ్చేసి ఫస్ట్ ఏం చెప్పాడు biggboss, మీరు లాస్ట్ ఫస్ట్ టైము నేను ఫైవ్ ల్యాక్స్ ఆఫర్ చేశాను, మీరు దాంట్లో రెండు లక్షలు గోవిందో గోవిందో చేసుకున్నారు. ఆ రెండు లక్షలు కూడా చాలా ఫన్నీగా తీసేశాడనమాట. అంటే biggboss మెయిన్ రూల్ ఏంటి, తెలుగులో మాట్లాడుకోవడము. సో మీరు చాలామంది ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు కాబట్టి నేను రెండు లక్షలు తీసేసుకుంటున్నాను, మీకు ఓన్లీ మూడు లక్షలు మాత్రమే ఇస్తున్నాను ఐదు లక్షల్లో నుంచి అని చెప్పాడు. సో సో అందరూ కొంచెం డిసప్పాయింట్ అయినారనమాట కంటెస్టెంట్స్ అందరూ. తర్వాత వచ్చేసి ఇప్పుడు మీకు ఇంకో మొదటి అవకాశం ఏంటంటే మొదటి టాస్క్, ఫస్ట్ టాస్క్ వచ్చేసి ఇరవై ఐదు వేలు రూపాయలు ఇస్తాను. సో మీ క్లాన్లో నుంచి ఎవరైతే ఫస్ట్ స్విమ్మింగ్ పూల్లోకి దూకుతారో వాళ్ళకి ఆ క్లాన్కి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇస్తానని చెప్పారు. ఈ టాస్క్లో వచ్చేసి స్క్రీన్ మీద ఎవరి పేర్లు వస్తే వాళ్ళు పార్టిసిపేట్ చేయమని చెప్పారు. స్క్రీన్ మీద మన మణికంఠ, సోనియా అండ్ విష్ణుప్రియ వీళ్ళ ముగ్గురు పేర్లు వచ్చాయి. సో వీళ్ళ ముగ్గురు ఇంకా గేమ్ ఆడడానికి రెడీ అయిపోయినారు. వీళ్ళ ముగ్గురు ఇంకా టాస్క్కి పరిగెత్తుతూ ఉంటే మన పృథ్వీ కొంచెం ఫిజికల్ చేశాడు, మణికంఠని గట్టిగా పట్టుకున్నాడు. సో వాళ్ళ క్లాన్లో ఉన్న మెంబర్ సోనియా ముందుకు వెళ్ళిపోవాలనుకున్నాడు. బట్ సోనియా లక్కీలీ లక్కీ కానీ అన్లక్కీగా కానీ ఆమె కింద పడిపోయిందనమాట. విష్ణుప్రియ అయితే పూల్లోకి ఫస్ట్ దూకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ సంపాదించుకుంది. తర్వాత చూ పృథ్వీ ఫిజికల్గా అయినాడు వాళ్ళ టీం ముందుకెళ్ళాలని, కానీ సోనియా పడిపోయింది కింద. సో ఫిజికల్గా పృథ్వీ అలా ఆడడం నాకైతే నచ్చలేదు. తర్వాత నిఖిల్ ఇలా ఫిజికల్ అవ్వడం నాకైతే నచ్చలేదు. ఒకవేళ కింద పడి తల ఎవరికైనా పగిలితే మనమందరం ఆర్టిస్టులం కదా, ఎవరు బాధ్యులు అని అంటాడు. అప్పుడు యష్మి, పృథ్వీ యష్మి టీం కాబట్టి యష్మి నువ్వు అలా మాట్లాడకు నిఖిల్, నాకు చాలా బాగా ఇస్తుంది, మా గేమ్ మా ఇష్టం అన్నట్లు అంటాడు.
నేనమ్మా శంకర్జీ.
నిఖిల్ అయితే కరెక్ట్గానే చెప్పాడు. బట్ యష్మి మాత్రం అంటే లైక్ ఒప్పుకోదనమాట ఆ పాయింట్కి. నువ్వు అలా అన్నిటికీ అలా సెంటిమెంటల్గా మాట్లాడొద్దు నిఖిల్ అని యష్మి అంటుంది. తర్వాత వచ్చేసి ఆదిత్య ఓం గారు biggboss రూల్ బుక్ని తీసుకొని వచ్చి చూడండి, చదవండి, అట్లా ఫిజికల్ అవ్వమని అవ్వడం అనేది biggboss రూల్లోనే లేదు అని తెస్తాడు. అది అబ్బాయి చదివి అవును కరెక్టే అని అంటారు. తర్వాత విష్ణు సీతని అంటుందన్నమాట. విష్ణు అండ్ ప్రేరణ ఇద్దరు కలిసి సీతని అంటారు, నువ్వు నిన్న మణికంఠ నీతో నిన్న టాస్క్ పెట్టినారు కదా, సో అన్నీ ఈ గ్రాసరీస్ ఏవి ఏవి కనుక్కునే టాస్క్ పెట్టినారు. అప్పుడు మణికంఠ సీత ఆ టాస్క్లో పా పార్టిసిపేట్ చేశారు. ఎవరైతే కరెక్ట్గా ఇప్పుడు గోధుమ పిండి, మైదా పిండి అండ్ ఇంకొక కార్న్ఫ్లోర్ పెడతారు, మైదా పిండి ఏదో కనుక్కోమని చెప్పారు కదా, ఆ గేము ఆ గేమ్ గురించి వీళ్ళు విష్ణుప్రియ ప్రేరణ మాట్లాడుకుంటూ సీతని అంటారు, మణికంఠ ఫిజికల్ అయినప్పుడు నువ్వు ఎందుకు ఆపలేదు, అది ఫిజికల్ వైలెన్స్ కదా, అలా చేయొద్దు కదా, నువ్వు ఎందుకు నిన్న అంటే దానికి సపోర్ట్ చేసినావు అన్నట్లు మాట్లాడతారు. సీత వచ్చేసి ఎందుకు నన్ను నేను గె గెలిచానన్న ఆనందం కూడా నాకు లేకుండా చేస్తున్నారు అని ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. మళ్ళీ టాస్క్ టూ పెడతారు. దీనికి యాభై వేల రూపాయల ప్రైజ్ మనీ అనమాట. ఈ టాస్క్ టూకి సంచాలకు వచ్చేసి అబ్బాయి. ఈ టాస్క్ టూలో పృథ్వీ, నబిల్ అండ్ నిఖిల్ వీళ్ళు ముగ్గురు ఆడతారు. టాస్క్ ఏంటంటే ఇట్లా ట్రయాంగిల్లో ఒక రోప్ ఉంటుంది, దాన్ని పట్టుకొని త్రీ అక్కడ త్రీ బాక్సెస్ పెట్టింటారు. అక్కడ అంతా కింద బాల్స్ ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కసారి ఆ బాల్ని తీసుకుని ఆ బాక్స్లో వేయడము. అంతా ఈ గేమ్లో అందరూ మంచి స్ట్రాటజీని యూజ్ చేస్తారు. వాళ్ళు బాల్ వేయకున్నా పర్లేదు కానీ మిగిలిన ఆపోజిట్ టీం వాళ్ళు బాల్ వేయకూడదు అన్న ఉద్దేశంతో దా తాడుని ఒక్కొక్కరు ఇలా లాక్కుంటుంటారు. మొత్తానికైతే ఫస్ట్ ఇట్లా నబిల్ అయితే గేమ్లో నుంచి అవుట్ అయిపోతాడు. తర్వాత నిఖిల్, పృథ్వీ ఇంకా దాన్ని తాడుని లాక్కొని లాక్కొని ఇంత సరిగ్గా వేయరనమాట. తర్వాత ఈ టీంలో అయితే మన నిఖిల్ విన్ అయిపోతాడు. తర్వాత టాస్క్ త్రీ, ఈ టాస్క్ త్రీ యొక్క ప్రైజ్ మనీ సెవెంటీ థౌజండ్ అనమాట. అంటే ఒక్కొక్క టాస్క్ ఒక్కొక్క టాస్క్కి ప్రైజ్ మనీని పెంచుకుంటూ పోతాడనమాట. ఈ టాస్క్ త్రీ ఏంటంటే స్పెల్ బీ. ఈ స్పెల్ బీ గేమ్ అయితే నాకు చాలా ఫన్నీగా అనిపించింది. ఫన్నీ అని ఎందుకన్నానంటే అది చాలా చిన్న పిల్లలకి పెట్టే గేమ్ అది. యాక్చువల్గా నా బాబు గ్రేడ్ టూ చదివేటప్పుడు ఆ స్పెల్ బీ టెస్ట్ ఉంటుందన్నమాట, ఆ స్పెల్లింగ్స్ కరెక్ట్గా రాయడము. సో ఈ దీనికైతే సంచాలకుగా సీతని పెడతారు. ఈ టీ ఈ ఈ గేమ్లో అయితే మణికంఠ, ఈ మన యష్మి అండ్ నైనిక పార్టిసిపేట్ చేస్తారు. వీళ్ళు ముగ్గురు వీళ్ళ ముగ్గురులో అంటే ఈ words first biscuit, business man, bitter gourd, permission and ఈ కాఫింగ్ అని ఇలా సమ్ వర్డ్స్ పెడతారనమాట. ఈ వర్డ్స్లో మన యష్మి చాలా రాంగ్స్ చేస్తుంది, అంటే చాలా రాంగ్ స్పెల్లింగ్స్ రాస్తుంది అనమాట ఎక్కువగా. తర్వాత మణికంఠ అయితే ఈ గేమ్లో విన్ అయిపోతాడు. తర్వాత ఈ గేమ్ అయిపోయిన తర్వాత అందరూ వచ్చి మణికంఠ గేమ్ విన్ అయినందుకు అందరూ అప్రిషియేట్ చేస్తారు. తర్వాత అందరూ వచ్చి హగ్ చేసుకుంటారనమాట మణికంఠకి. తర్వాత ఇంకా యష్మిని అందరూ ఎగతాళి చేస్తుంటే నేను మాత్రం నిన్ను ఎగతాళి చేయండి రా అని విష్ణు అంటుంటుంది. తర్వాత వచ్చేసి మన ఇప్పుడు మూడు టాస్క్లు అయిపోయినాయి. తర్వాత గేమ్ అయిపోయిన తర్వాత మణికంఠ వచ్చేసి దోశలు వేసుకుని తింటుంటాడు. దోశలు వేసుకొని తిని తర్వాత నిఖిల్ కూడా దోశలు వేసి తినమని చెప్తాడు. ఎందుకంటే ఆయన ఆకలి తట్టుకోలేక తినేస్తాడు. ఇద్దరు తినేస్తారు. తినేసి ఇంకా పడుకుంటారనమాట. పడుకుంటే మన biggboss లేపుతారు ఇంకా రెండు గంటలకి అనౌన్స్మెంట్, అందరు వచ్చి సోఫాలో కూర్చోమని చెప్తాడు. చెప్పిన తర్వాత మీరు biggboss రూల్స్ని పాటించట్లేదు, మణికంఠ నిఖిల్ మీకు ఆల్రెడీ నేను రాగి పిండి పంపించాను అండ్ వెజిటేబుల్స్ కూడా పంపించాను, మీరు దాంతోనే ఏమన్నా చేసుకొని తినమని చెప్పాను. మీరు రూల్స్ అంటే biggboss ఇక్కడ మిమ్మల్ని టెస్ట్ చేస్తున్నాడు, కానీ మీరు ఈ గేమ్ ఏదో అర్థం చేసుకోకుండా మీరు రూల్స్ బ్రేక్ చేసి తిన్నారు. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా మీరు తింటుంటే ఎవ్వరూ ఆపలేదు, అందరు మీకు సపోర్ట్ చేశారు, మీరు రూల్స్ పాటించట్లేదు అన్నట్లు చెప్తాడు. కానీ biggboss మీతో కఠినంగా వ్యవ వ్యవహరించాడు, సో జస్ట్ హెచ్చరిస్తున్నాను, ఇంకోసారి అలా తప్పు చేయకండి అని చెప్తాడు. తర్వాత అందరూ ఇంకా వెళ్ళి పడుకుంటారు. నెక్స్ట్ డే ఇంకా మార్నింగ్ మంచి సాంగ్ పెట్టి లేపుతాడు. ఇంకా సాంగ్లో అందరూ మంచిగా డ్యాన్స్ చేస్తారు. తర్వాత వచ్చేసి ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత పాల ప్యాకెట్లు తీసుకొని మన విష్ణుప్రియ, సీత వీళ్ళు కిచెన్లో పాలు వేడి చేసుకుంటుంటారు. అప్పుడు యాక్చువల్గా ఈ పాలు వేడి చేసుకుంటుంటారు కదా. తర్వాత ఇంకొక సన్నివేశం ఇక్కడ ఏంటంటే నైనిక, నిఖిల్ వీళ్ళు సోఫా మీద కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. యాక్చువల్గా మేము నిన్న మష్రూమ్స్, పన్నీరు ఇవన్నీ వాళ్ళవి చాలా దొబ్బేశాము, బట్ మళ్ళీ వాళ్ళ వాళ్ళకి తిరిగి ఇచ్చేసాము అని నైనిక చెప్తుంటుంది నిఖిల్తో. తర్వాత ఇప్పుడు యష్మి వచ్చేసి యష్మి ప్రేరణ వీళ్ళు ఏంటి మన పాల ప్యాకెట్ వాళ్ళు దొబ్బేశారా అని విష్ణుప్రియ దగ్గరికి వెళ్ళి మీరు మా ప్యా డస్ట్బిన్లో చూస్తుంది అనమాట ప్రేరణ, పాల ప్యాకెట్ వీళ్ళది యష్మి వాళ్ళది వాడుకుని ఉంటారు, వాళ్ళు ఏదో సమ్ గుర్తు పెట్టుకున్నారంటే నెయిల్ పాలిష్తో సో ఆ పాల ప్యాకెట్ గురించి అంటే నేను మీరు నా పాల ప్యాకెట్ తీసుకున్నారు అంటే మీరు కూడా తీసుకున్నారు కదా, మావి చాలా తీసుకున్నారు, మా చికెన్ తీసుకున్నారు, మావన్నీ తీసుకున్నారు అని విష్ణుప్రియ చెప్తే నువ్వు చూసావా అని యష్మి కొంచెం గట్టి గట్టిగా అరుస్తుంది. యష్మి కొంచెం సైకోలాగా బిహేవ్ చేస్తూ ఉంటుంది, ప్రతిదానికి అందరితో గొడవపడి అందరినీ గట్టి గట్టిగా అరుస్తుంటుంది అనమాట. ఈ కళ్ళు ఇంత ఇంత పెద్ద పెద్దగా చేసుకొని అరుస్తుంటుంది. నాకైతే ఆ అమ్మాయి అబ్బా చాలా కొంచెం నెగిటివ్ మైండ్ అంటే నెగి నెగిటివ్ ఇంప్రెషనే ఉంది తన మీద చాలామందికి. సో ఆ విధంగా గట్టి గట్టిగా అరుస్తుంటుంది. మేము కావాలంటే మా పాల ప్యాకెట్ ఇస్తాను తీసుకోండి అని విష్ణు అన్నా కూడా అవసరం లేదు అవసరం లేదు అని చెప్తూ ఉంటుంది. తర్వాత వచ్చేసి మొత్తానికి అసలు ఇలా గ్రాసరీస్ని ఇలా దొంగలించేది నేర్పించిందే ఫస్ట్ యష్మి టీం వాళ్ళు. యష్మి టీం వాళ్ళు అన్నీ అలాంటి పనులే చేస్తుంటారు. యష్మి అలాగే చేస్తుంటుంది, వాళ్ళ క్లాన్లో ఉన్న వాళ్ళు కూడా అలాగే చేస్తుంటారు. ఇప్పుడు త్రీ టాస్క్స్ అయిపోయినాయి కదా, మళ్ళీ ఇప్పుడు biggboss నాలుగో టాస్క్ ఇస్తారు. ఈ నాలుగో టాస్క్ ఏంటంటే పల్పీ ఆరెంజ్ జ్యూస్ బాటిల్స్ పెట్టింటాడు, ఒక గ్లాస్ పెట్టింటాడు. ఎవరైతే లైక్ ఈ ఒక ముగ్గురు నేమ్స్ స్క్రీన్ పైన వస్తాయి, వాళ్ళు ఎవరంటే నిఖిల్, ఆదిత్య ఓము అండ్ అభయ్ అనమాట. ఈ ముగ్గురులో ఎవరైతే లాస్ట్ జ్యూస్ అంటే ఎవరైతే జ్యూస్ పోసినప్పుడు ఆ జ్యూస్ గ్లాస్లో నుంచి స్పిల్ అవుతాయో బయటికి వాళ్ళు ఓడిపోయినట్లు. మిగిలిన ఇద్దరు ఆ మనీని లైక్ ఈ వన్ అండ్ హాఫ్ ల్యాక్ మనీని డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు వేలు షేర్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి ఆదిత్య ఓం గారు ఒక బాటిల్ని జ్యూస్ మొత్తం ఒక గ్లాస్లోకి వేసేస్తారు. నెక్స్ట్ నిఖిల్ వేస్తాడు. నిఖిల్ వేసినప్పుడు ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయి ఉంటుంది. ఇంకా మన అభయ్ మంచి స్ట్రాటజీని యూజ్ చేసి only one drop of juice వేస్తాడనమాట. నాకు ఆ స్ట్రాటజీ అయితే బాగా నచ్చింది. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇంకా ఆదిత్య ఓం గారు ఇలా ఇలా ట్రై చేస్తాడు ఇలా అనడానికి. అది వాటర్ లైక్ ఇలా వేసేటప్పుడే జ్యూస్ బయటకు వచ్చేస్తుంది. ఇంకా ఆదిత్య ఓం గారు అవుట్ కాబట్టి ఇంకా నిఖిల్ అండ్ అభయ్ వీళ్ళ టీం వాళ్ళకి డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు వేలు షేర్ చేసుకుంటారనమాట. నాకు ఇప్పుడు వరకు జరిగిన గేమ్స్ పెద్ద ఏమి అంత అనిపించలేదు. లైక్ తర్వాత వచ్చేసి ఈ ఫిఫ్త్ గేమ్ పెడతారనమాట. తర్వాత ఫోర్త్ గేమ్ తర్వాత ఇంకా వాళ్ళు ఈ ఈ యష్మి టీం వాళ్ళు వాళ్ళ లగ్జరీ రూమ్లో కూర్చొని ఫుడ్ తింటుంటారు. తినేటప్పుడు పాపం మణికంఠకి చాలా ఆకలేస్తుంది. వాళ్ళు తినేటప్పుడు ఇక్కడ గ్లాస్ దగ్గర ఇట్లా జాంబీ లాగా బిహేవ్ చేస్తుంటారు అనమాట, ఇట్లా చూస్తూ ఉంటాడు. తర్వాత సోఫా మీద కూర్చొని నాకు ఆకలేస్తుంది, కోపం వస్తుంది అని మణికంఠ అంటాడు. సో అది నార్మలే అనిపించింది. పాపం ఆ మణికంఠ ఆకలికి తట్టుకునేలాగా లేడు. నిఖిల్ ఏమంతా అట్లా అనిపించలేదు, కానీ మణికంఠ మాత్రం ఆకలికి తట్టుకునేలాగా అనిపించట్లేదు. నాకు కూడా కొంచెం బాధ వేసింది. కాకపోతే యాక్చువల్గా వాళ్ళకు రాగి పిండి ఇచ్చారు, తర్వాత వెజిటేబుల్స్ ఇచ్చారు. రాగి పిండితో వెజిటేబుల్స్తో చాలా చేసుకోవచ్చు. బట్ వాళ్ళకి ఐడియా లేదు యాక్చువల్గా కెరటం టీం వాళ్ళకి, మన మణికంఠకి నిఖిల్కి అంత ఐడియా లేనట్లుంది. టీంలో ఉన్న వాళ్ళకి కూడా ఎవరికి ఐడియా లేనట్లుంది ఏమేమి చేసుకోవచ్చు రాగిపిండితో అని. ఒకవేళ వాళ్ళకి ఐడియా ఉన్నా కూడా చెప్పేవాళ్ళు. ఎందుకంటే ప్రీవియస్ ఎపిసోడ్లో వాళ్ళకి గ్రాసరీస్ రా రానప్పుడు పాపం అందరు చాలా ఎమోషనల్గా ఫీల్ అయినారు. ఎస్పెషల్లీ సీత కూడా చాలా బాధేసింది సీతకు కూడా. That's okay biggboss, మేము షేర్ చేసుకుంటాము, ప్లీజ్ biggboss నా రేషన్లో నుంచైనా నేను షేర్ చేసుకుంటాను అని చాలా ఎమోషనల్గా ఫీల్ అయింది సీత. సో యాక్చువల్గా రాగిపిండితో చాలా చేసుకోవచ్చు, వాళ్ళకి తెలియదు బిగ్ బాస్లో వాళ్ళకి, బట్ నేను మీకు చెప్తున్నాను చూడండి. రాగిపిండితో రాగి జావా చేసుకోవచ్చు, రాగిపిండితో దోశలు వేసుకోవచ్చు, రాగిపిండితో ఈ రాగి చపాతీలు చేసుకోవచ్చు. అంటే వాళ్ళకి ఇచ్చిన వెజిటేబుల్స్తో వెజిటేబుల్స్ని ఇప్పుడు క్యారెట్ అట్లా ఇస్తే పచ్చివి తినొచ్చు. ఒకవేళ పచ్చివి లేకున్నా కూడా వాళ్ళకి కొన్ని ఇచ్చిన వెజిటేబుల్స్ని మిక్స్డ్ వెజిటేబుల్ లాగా జస్ట్ కొంచెం ఇలా ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ లేకున్నా కూడా జస్ట్ ఫ్రై చేసుకోవచ్చు, లేదా ఉడకబెట్టుకొనైనా తినచ్చు. వాళ్ళకి పాపం ఐడియా లేనట్లుంది. తర్వాత వచ్చేసి ఇంకా అది అక్కడికి అయిపోతుంది. నెక్స్ట్ biggboss ఇచ్చిన టాస్క్ ఫిఫ్త్ టాస్క్ ఏంటంటే వ్యాక్స్ చేసుకోవడము. ఈ వ్యాక్స్ అంటే కాళ్ళ మీద ఉన్న వ్యాక్స్, ఛాతీ మీద ఉన్న వ్యాక్స్ తీసుకోమని చెప్తాడు. దీంట్లో వచ్చేసి పార్టిసిపెంట్స్ నబిల్, పృథ్వీ అండ్ నిఖిల్. ఈ ఫస్ట్లోనే అంటే పృథ్వీ వ్యాక్స్ చేయించుకోలేకపోతాడు. పాపం చాలా కష్టమేనండి వ్యాక్స్ చేసుకోవడం అనేది. అంటే వ్యాక్స్ తీ తీసేటప్పుడు చాలా నొప్పి ఉంటుంది. దట్టు ఆ వ్యాక్స్ తీసే విధానం తెలియకపో తెలియకపోయినా కూడా ఎట్లా పడితే అట్లా తీసినా చాలా నొప్పి ఉంటుంది, విపరీతమైన నొప్పి ఉంటుంది. దట్టు బాయ్స్కి వ్యాక్స్ గురించి అసలు తెలియదు కాబట్టి వాళ్ళు అసలు సహించలేకపోయినాడు పృథ్వీ అయితే. ఇంకా గేమ్లో నుంచి గివప్ చేసేస్తాడనమాట. ఇంకా నబిల్, నిఖిల్ అయితే తీసే తీసేసుకుంటారు. బట్ నబిల్ అయితే చాలా ఘోరంగా అసలు పాపం చాలా ఇదిగా తీసుకుంటాడు. ఇక్కడంతా ఛాతీ మీద అంతా రెడ్గా అయిపోయి ఉంటుంది పాపం ఆయనకి. వాళ్ళు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఒకరు నబిల్కి అయితే వాళ్ళ టీంలో సోనియా కాదు నైనికా తీస్తూ ఉంటుంది, చాలా ఫాస్ట్గా తీసేస్తుంది. పాపం మొత్తానికైతే ఈ ఈ ఈ టీంలో అయితే నబిల్ విన్ అయినాడు. ఇదైతే చాలా కష్టమైన టాస్క్ అని నాకు అనిపించింది. అంటే పాపం వాళ్ళ బాడీ బాగా చాలా నొప్పి పుడుతుంది. దీనికి వచ్చేసి biggboss ఇచ్చిన డబ్బు యాభై వేలు అనమాట. యాక్చువల్గా దీనికి యాభై వేలు ఇవ్వకుండా ఇంకా కొంచెం ఎక్కువ ఇవ్వాల్సిందే అని నాకు అనిపించింది. తర్వాత మన నెక్స్ట్ సిక్స్త్ టాస్క్ పెడతాడు biggboss. ఈ సిక్స్త్ టాస్క్ ఏంటంటే కాళ్ళకి సాక్స్లు లేకుండా చేయడం అనమాట. ఇప్పుడు ఈ దీంట్లో సిక్స్ మెంబర్స్ పార్టిసిపేట్ చేస్తారు. యాక్చువల్గా ఈ టాస్క్ కూడా చాలా కష్టం ఉంది. అండ్ ఆడే వాళ్ళకి కష్టంగానే ఉంటుంది, సంచాలకుగా వ్యవహరించే వాళ్ళకు కూడా వ్యవహ వ్యవహరించే వాళ్ళకు కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఈ గేమ్కి సంచాలకుగా వచ్చేసి ప్రేరణని పెడతారు. ప్రేరణ చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోయింది పాపం. ప్రేరణని అందరూ బయటి వాళ్ళు, ఆడేవాళ్ళు అందరూ కలిసి గట్టి గట్టిగా అరిచేశారు.
ప్రేరణ ప్లేస్లో ఇంకొకరు ఎవరున్నా కూడా ఈ దీనికి సరైన సంచాలకుగా అయితే ఎవరు వ్యవహరించే వాళ్ళు కాదు అని నాకు అనిపించింది. ఈ దీనికి ప్రైజ్ మనీ వచ్చేసి వన్ ల్యాక్ పెట్టారు. సో దీంట్లో వచ్చేసి విష్ణుప్రియ, అభయ్, నిఖిల్, పృథ్వీ, తర్వాత విష్ణుప్రియ ఒక్కతే అమ్మాయి పార్టిసిపేట్ చేసింది. తర్వాత వచ్చేసి నబిల్, నిఖిల్, వీళ్ళందరూ మనీ వీళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు. ఆ సాక్స్లు అంటే ఒక ఒకరిను ఒక కాల్ అంటే ఒక్కొక్కరి కాళ్ళను వాళ్ళు ఒక్కొక్కరు తొక్కుకుంటూ ఆ సాక్స్ని తీసేసుకుంటున్నారనమాట. మణికంఠ అయితే చాలా ఈజీగా అవుట్ అయిపోయినాడు. ఆ పాపం ఆయన సాక్స్ని ఎవరు తొక్కలేదు, కానీ ఆయనని ఆ లైన్లో నుంచి ఆ బాక్స్లో నుంచి బయటికి వచ్చేస్తాడనమాట. తర్వాత వచ్చేసి ఫస్ట్ అవుట్ ఆయన అవుతాడు. తర్వాత పృథ్వీ సెకండ్ అవుట్ అవుతాడు. ఇక్కడ పృథ్వీ కూడా అంత చాలా ఈజీగా జస్ట్ ఇట్లా లైన్కి టచ్ అయినట్లుంది. అదైతే నాకు కూడా సరిగ్గా కనిపించలేదు. పాపం ప్రేరణ కూడా అంత సరిగ్గా చూడలేదు అనుకుంటాను. మొత్తానికైతే పృథ్వీ అవుట్ అయిపోతాడు. తర్వాత వచ్చేసి Abhay విష్ణుని push చేసేస్తాడు బయటికి.
We are You are not trying to Minecraft Minecraft not
నాకు కూడా ఆయన క్లియర్గా పుష్ చేస్తున్నాడు ఇట్లా బాడీ నుంచి, బట్ నేనైతే పుష్ చేయలేదు అని అభయ్ చెప్తాడు. నేను కనుక నిజంగా పుష్ పుష్ చేస్తే నేను ఈ biggboss హౌస్లో నుంచే వెళ్ళిపోతాను అని చెప్తాడు. నాకు సార్ అయితే దీని గురించి కంపల్సరీ ఈ వీకెండ్లో శనివారం మాట్లాడతాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే తను పుష్ చేసి కూడా చాలా గట్టిగా పుష్ చేయలేదని చెప్తున్నాడు. బయట వాళ్ళ టీం వాళ్ళు కూడా ఆయననే సపోర్ట్ చేస్తారు. టీం వాళ్ళకి కళ్ళు కనిపిస్తాయి కదండి, కానీ ఎవ్వరు వాళ్ళ టీం వాళ్ళైతే ఎవ్వరు ఫెయిర్గా ఆడట్లేదు అని అనిపిస్తుంది. ఈ సోనియా, ఈ యష్మి అయితే రాను రాను చాలా వరస్ట్గా ఆడుతున్నారు వీళ్ళు మాత్రం. లైక్ అభయ్నే సపోర్ట్ చేస్తారు. తర్వాత ఇంకా మళ్ళీ విష్ణుప్రియనే అభయ్ తర్వాత వచ్చేసి ఇంకా విష్ణుప్రియని అవుట్ కాలేదని చెప్పి మన ప్రేరణ ఇంకో ఛాన్స్ ఇస్తుంది. మళ్ళీ తర్వాత అభయ్ విష్ణుప్రియనే టార్గెట్ చేస్తాడు. టార్గెట్ చేసి తన సాక్స్ని తొక్కుతాడు. తన కింద ఇట్లా పడిపోతుంది. పడిపోయినప్పుడు ఇక్కడ ప్రేరణ కూడా ఒక మాట అంటుందన్నమాట. ఇలా పైకి లేవాలని విష్ణుప్రియ ట్రై చేస్తుంటుంది. చేతులు పట్టుకొని ఇలా చేతులు సపోర్ట్ తీసుకొని లేమని చెప్తుంటారు అందరూ. ఇంకా తనకి అదే ఆప్షను, చేతులు సపోర్ట్ తీసుకొని పైకి లేవాలి. తర్వాత ఇక్కడ ప్రేరణ ఒక మాట అంటుందన్నమాట, పుష్ చెయ్యి, నువ్వు పుష్ చేయొచ్చు అని చెప్పేస్తుంది. అప్పుడు పుష్ చేయొచ్చు అని చెప్పినందుకు విష్ణుప్రియ ఆయనను పుష్ చేసి అభయ్ని పుష్ చేసి లేస్తుంది. అభయ్ని పుష్ చేయకోకుండా తను లేవలేకపోయిందనమాట. కాబట్టి పుష్ చేస్తుంది, ప్రేరణ చెప్పింది కాబట్టి పుష్ చేస్తుంది. కాకపోతే ప్రేరణ నేను చెప్పలేదు, ప్రేరణ కన్ఫ్యూజ్ అయినట్లుంది. ఎందుకంటే తనని ఈ బయట ఉన్న వాళ్ళు లోపల ఉన్న వాళ్ళు ఇద్దరూ కలిసి గట్టి గట్టిగా అరిచే లోపల తను పాపం తన మైండ్ కాన్స్టెంట్గా లే లే లేకుండా పోయింది. నేను చెప్పలేదు, నేను పుష్ చేయమని చెప్పలేదు అన్నట్లు ప్రేరణ చెప్తుంది. లేదు నువ్వు పుష్ చేయమని చెప్పావు కాబట్టి నేను పుష్ చేశాను అని విష్ణుప్రియ చెప్తుంది. అక్కడ క్లియర్గా మనం చూసే జనాలకైతే అర్థమైపోయింది. అక్కడ ప్రేరణ చెప్పిన తర్వాతనే విష్ణుప్రియ అభయ్ని పుష్ చేస్తుంది అనమాట. మొత్తానికైతే తనని బై గేమ్లో నుంచి బయటికి వచ్చేసేయమని చెప్తుంది ప్రేరణ, ఎందుకంటే అవుట్ అని చెప్పేస్తుంది. విష్ణుప్రియ ఒప్పుకోదు, కొంచెం గట్టిగా మాట్లాడుతుంది. మాట్లాడినా సరే ప్రేరణ ఒప్పుకోదనమాట. ఇంకా తర్వాత ఇంకా అభయ్, నిఖిల్ అండ్ ఇంకా ఎవరుంటారు, అభయ్, నిఖిల్, నబిల్ ఉంటారనమాట. ఇక్కడ ఇంకా తర్వాత biggboss కూడా ఇంకా ఒక రూల్ చెప్తాడనమాట. ఏం చెప్తాడంటే, ఒక సాక్స్ తీసేయండి, కాళ్ళకున్న ఒక సాక్స్ని తీసేయండి, ఒక సాక్స్తోనే ఆడండి అని చెప్తాడు. అప్పుడు ప్రేరణ వచ్చేసి తెలివిగా వాళ్ళ సాక్స్లు అన్నీ కొంచెం ఇట్లా ముందుకు పెట్టేస్తుంది అనమాట ముగ్గురివి. సో నబిల్ వచ్చేసి పాపం నబిల్ని అవుట్ చేయడం అనేది నాకు చాలా బాధ వేసింది. ఎందుకంటే తను ఇలా లైక్ ఇలా తిరిగినప్పుడు వెనక్కి ఆ సాక్స్ అనేది ఫోల్డ్ అయింది. ఫోల్డ్ అయిన వెంటనే తను ఇట్లా ముందుకు అనుకున్నాడు. దాన్ని కన్సిడర్ చేయకపోవాల్సింది ప్రేరణ. ఎందుకంటే లైక్ అంత చిన్న దాన్ని మీ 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 సాక్స్ ఫోల్డ్ అయింది అనేసి బయటికి పంపించేస్తుంది. నబిల్ కొంచెం గట్టిగానే వాదిస్తాడు, బట్ ప్రేరణ ఒప్పుకోదనమాట. ఇంకా లాస్ట్కి మిగిలింది అభయ్ అండ్ నిఖిల్. సో అసలు ఇక్కడ కూడా అసలు యష్మి ఎలా గట్టి గట్టిగా అరుస్తుంది, ఇంట్లో పెద్ద పెద్ద కళ్ళు వేసుకొని పూనకాలు వచ్చినట్లు బిహేవ్ చేస్తుంది అనమాట. యష్మి బిహేవియరే నాకు అసలు నచ్చలేదు. అండ్ వాళ్ళ టీం వాళ్ళు కూడా అసలు ఎట్లా తప్పుని కూడా తప్పు అని అసలు సమర్థించుకు తప్పు అని అసలు చెప్పరు, తప్పుని ఒప్పు అనే సమర్థించుకుంటుంటారు. అంత చాలా వరస్ట్ టీం అనిపించింది నాకు వాళ్ళది. నాకు నైనిక వాళ్ళ టీము, మన నిఖిల్ వాళ్ళ టీం అయితే చాలా జెన్యున్గా అనిపించింది. వాళ్ళు మంచిగా జెన్యున్గా ఆడుతున్నారు అని అనిపించేసింది. తర్వాత వచ్చేసి నాకైతే ఈ విష్ణుని అవుట్ కావడం, నబిల్ అవుట్ కావడం చాలా అన్ఫెయిర్, వాళ్ళకి ఇద్దరికైతే అన్యాయం జరిగిందని నాకు అనిపించింది. తర్వాత ఇంకా వాళ్ళిద్దరూ ఇలా చాలా తెలివిగా ఆడుతుంటారనమాట నిఖిల్ అండ్ అభయ్. తెలివిగా నిఖిల్ వచ్చేసి అభయ్ సాక్స్ మీద కాలు పెడతాడు. తన కాల్ మీన్స్ తన కాళ్ళను మాత్రం కొంచెం దూరంగా పెట్టుకుంటాడు. అభయ్ ఇంకా తన సాక్స్ని తొక్కలేకపోతాడు అనమాట. తర్వాత వచ్చేసి ఇంకా ఈ ఈ ఈ టీంలో విన్నర్గా అంటే ఇద్దరిని అనేసరికి ఇద్దరు టై అని చెప్పేస్తుంది అనమాట. biggboss ఇంకా అడుగుతాడు, అడిగినప్పుడు ఇద్దరు టై అని చెప్పినప్పుడు ఇంకా ఆ మనీని ఇద్దరు షేర్ చేసుకోమని చెప్తాడు biggboss. సో ఈ టాస్క్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ task and wax wax task అది కొంచెం కఠినంగా అనిపించింది. ఆ స్పెల్లింగ్ బీ టాస్క్ మాత్రం చాలా ఫన్నీగా అనిపించింది అసలు నాకు.
సో ఈ టాస్క్ మాత్రం చాలా, ఈ టాస్క్లో ప్రేరణ కూడా చాలా కష్టం అయ్యింది సంచాలకుగా వ్యవ వ్యవహరించడం. తర్వాత ఇంకా ఈ ఈ గేమ్ ఇక్కడితో, ఈ ఎపిసోడ్ ఇక్కడితో ఎండ్ అయిపోతుందన్నమాట. నాకు ఈ ఈ ఎపిసోడ్ అయితే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. టాస్క్లు నేనైతే కొంచెం బాగా ఇంట్రెస్ట్గా చూసాను, ఎవరెవరు ఎంతెంత గెలుచుకుంటారు అని. ఆ మొత్తానికి కెరటం వాళ్ళకి ఎక్కువ ప్రైజ్ మనీ వచ్చింది ఈ ఎపిసోడ్లో.